సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మమ్ములను ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క గృహాల్లోనికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభవచనాలు, దీవెనలు మీ అందరికీ కలుగునుగాక. బిడ్డలారా, మేము మీకు అందిస్తున్నటువంటి ఈ సందేశాలు ఆశీర్వాదకరంగా మీకు ఉన్నాయని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు టీవీలో ఈ యొక్క ప్రోగ్రామ్స్ ఒకవేళ మీరు చూడకపోతే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ కార్యక్రమాలు మీరు చక్కగా చూడొచ్చు. ఎల్జీసీ మినిస్ట్రీస్ పెనుమోదం అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు చక్కగా దాన్ని చూడటం ద్వారా ఈ కార్యక్రమాలన్నీ మీరు చక్కగా వీక్షించవచ్చు అని నేను ప్రభు పక్షంగా మీకు నేను తెలియపరుస్తున్నాను. మరి దేవుని బిడ్డలారా, ఈ సందేశాలు మీకు ప్రయోజనకరంగా ఉంటే ఇతరులకు కూడా చెప్పండి. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చూసినటువంటి సందేశాలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తద్వారా దేవుని కృపను మీరు పొందుకుంటారని దైవసేవకుడిగా మీకు నేను ప్రేమతో మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. బిడ్డలారా, ఈ డిసెంబర్ మాసం దేవుని కృపలో మీకు చక్కని సందేశాలు మీరు వింటూ ఉన్నారు. ఏ సంఘంలో చూసినా చక్కనిగా అద్భుతమైనటువంటి క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా చర్చిల మీద స్టార్స్ కనబడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా చర్చిల యొక్క డెకరేషన్, మంచి మంచి లైటింగ్స్ కనబడుతూ ఉన్నాయి. చాలా సంతోషం. దేవుని పనిని మనం ఇప్పుడు కూడా ఘనముగా చేయాలి. Praise Lord. ఘనముగా చేయాలని చెప్పి క్రీస్తు లేకుండా ఉండకూడదు ఆ సంఘంలో. ఈ విషయాన్ని కూడా దైవ సేవకుడిగా నొక్కి నేను ఒక్కడి నుంచి మీ అందరికీ నేను తెలియపరుస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నటువంటి లేఖన భాగము, మన అంశం జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయం నాలుగో వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఇతడెంత ఘనుడో చూడుడి. ఇదే ఒక మూలాంశంగా మీకు నేను జ్ఞాపకం చేయబోతూ ఉన్నాను. బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఇతడెంత ఘనుడో, ఈయన ఎవరు, ఈయనకింత ఘనత ఎలాగొచ్చింది, ఇతడెంత ఘనుడో చూడుడి అని చెప్పి హెబ్రీ గ్రంథకర్త ఎవరి గురించి చెబుతున్నాడో అని మనము ఆలోచన చేయగలిగితే బిడ్డలారా, ఏడవ అధ్యాయము మొదటి వాక్యం నుంచి నేను చదువుతున్నాను. రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకుని అతనికి అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నింటిలో పదియ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడినైనా మెల్కీసెదెకు నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. అతని పేరునకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడినై దేవుని కుమారుని పోలి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంతకీ ఈయన ఎవరు అని ఆలోచన చేస్తే షాలేము రాజు, ఆయన పేరు మెల్కీసెదెకు. ఏమంటే ఈయన ఎక్కడ మనకు కనబడతాడు అని ఆలోచన చేస్తే బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఆదికాండం మనం రాబడగలిగితే పద్నాలుగో అధ్యాయంలో ఈయన మనకి కనిపిస్తాడు. ఏమంటే ఈయన మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఈయన యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, తల్లిదండ్రులు ఎవరు అనేటువంటి విషయాలు మనకి ఎక్కడ కూడా కనిపించవు. కానీ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే బిడ్డలారా, దేవుడు అబ్రాముని అన్యజనుల నుంచి పిలుచుకున్నాడు. అబ్రాము గారు ఎక్కడ నివాసం చేసేవాడని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలు కల్దీల పట్టణమైనటువంటి ఊరు అనేటటువంటి పట్టణంలో ఉండగా దేవుడు పిలిచాడు. అయ్యా, నువ్వు నీ తండ్రి ఇంటి దగ్గర నుంచి, నీ బంధువుల దగ్గర నుంచి నువ్వు రావాలి, నేను నీకు చూపించబోయేటటువంటి దేశానికి నువ్వు వచ్చి అక్కడ ఉండాలి, నీకు నీ సంతానానికి నేను దాన్ని శాశ్వత కాలము సొత్తుగా ఇస్తానన్నాడు. అబ్రాము గారు మరి ఆ దినం బయలుదేరి వచ్చాడు. ఏమండి, దేవుని వాక్యం చెబుతుంది ఏంటంటే హారాను దగ్గరికి వచ్చి హారాన్లో ఉన్నాడు. అక్కడ మీరు గమనిస్తే దేవుని బిడ్డలారా, ఈ అబ్రహాము గారికి ఇంకా ఇద్దరు సహోదరులు ఉన్నారు, నాహోరు, హారాన్ అని చెప్పి. వీళ్ళకి తండ్రి ఎవరంటే తెరహు. ఏమంటే తెరహు గారికి ముగ్గురు కొడుకులు, అబ్రాము గారు, నాహోరు, తెర హారాను. హారాను కొడుకు ఎవరంటే లోతు. హారాను తెరహు కంటే ముందుగా చనిపోయాడని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఇప్పుడు అబ్రాము గారు ఒక్కడే రాలేదండి, తన తమ్ముడు కొడుకైనటువంటి లోతు గారిని కూడా వెంట పెట్టుకుని వచ్చాడు. ఏమంటే వీళ్ళు మొత్తం బయలుదేరి ఆ యొక్క హారాను నుండి బయలుదేరి కానానుకు వచ్చారు. కనాను నుండి మరలా ఎక్కడికి వెళ్ళారని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, మోరే అనేటటువంటి వేరే ప్రాంతానికి వెళ్ళారు. అక్కడి నుంచి మరలా బేతేలుకి వెళ్ళారు. బేతేలు దగ్గర అది హాయి హాయికి మధ్యలో వారు బలిపీఠం కట్టారు. ఎవరు? అబ్రహాం గారు. అక్కడి నుంచి మరలా ఐగుప్తు దేశానికి వెళ్ళారు.
ఏమండి, ఐగుప్తు నుంచి మరలా ఏం చేశాడంటే వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి బేతేలు హాయి మధ్యలో అక్కడ ఉన్నాడు. అయితే ఏం జరిగిందని ఆలోచన చేస్తే అబ్రహాము గారికి చాలా మందలు ఉన్నాయి. గొర్రె మేకల మందలు, వెండి బంగారము పనులు చాలామంది ఉన్నాయి. అలాగే లోతుకు కూడా చాలామంది గొర్రె కాపరులు, చాలామంది పనులు ఉన్నారు. ఆయన కూడా ఆస్తిపరుడు. అయితే వారు నివసించడానికి ఆ ప్రదేశము సరిపోలే. ఈ లోపల ఏం జరిగిందంటే మంది ఎక్కువైతే గొడవలు వస్తాయి కదా, గొడవలు వచ్చినాయి. అలాగే ఎవరికెవరికి, అబ్రాహాము గారికి లోతు కాదు, గొర్రెల కాపరులకు వచ్చినాయి. అప్పుడు అబ్రాహాము గారు పెద్ద ఆయన కదా, పెద్ద ఆయన ఏం చేశాడంటే మంచి తెలివైనోడు. కొంతమంది వయసు పెరుగుతుంది కానీ జ్ఞానం పెరగదు. ఇలా కలహాలు పెట్టేస్తారు, ఇలా కలహాలు పెట్టి వారి స్వార్థాన్ని చూసుకుంటారు. కానీ అబ్రాహాము గారు మంచి ఆయన. లోతుని పిలిచి, బాబు మనిద్దరం కూడా ఎవరని చెప్పు, బంధువులం. బంధువులంటే ఇప్పుడు కేవలం మనిద్దరం తిట్టుకుంటే మన బంధుత్వం పోతుందని కాదు, మన పశువుల కాపురులు తిట్టుకున్నా మన బంధుత్వం పోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఎలా ఉండకూడదు అంటే శత్రులుగా ఉండకూడదు, మనం కలిసిమెలిసి ఉండాలి. ఇది ఈ దేశం నీ దగ్గర ఉంది, నువ్వు తూర్పుకి వెళ్తే నేను పడమటికి వెళ్తాను, నువ్వు ఉత్తరానికి వెళ్తే నేను దక్షిణానికి వెళ్తాను, నువ్వు ఏది కోరుకుంటో కోరుకో అని చెప్పాడు. చెబితే లోతు అంటే దేవుని బిడ్డలారా కన్నులెత్తి చూశాడట. దేవుని వాక్యం చెబుతుంది ఆది కాండం పదమూడు అధ్యాయం మనం చూడగలిగితే దేవుని బిడ్డలారా పదో వాక్యం, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశముగా ఉండెను. చూసారా, అద్భుతంగా ఉంది ఆ దేశం. నాకు ఈ దేశమే కావాలి, ఈ ప్రాంతమే కావాలి అన్నాడు. ఇప్పుడు అది ఎక్కడుందని ఆలోచన చేస్తే బిడ్డలారా సొదొమ గొమొర్రాకి దగ్గరగా ఉంది. ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడంటే సొదొమ గొమొర్రా ఆ గవిని దగ్గరికి వెళ్ళిపోయాడు, పొలిమేరల దగ్గరికి వెళ్ళిపోయాడు. అయితే అబ్రాహాము గారు కనాను దేశంలో నివసించినట్లుగా దేవుని వాక్యం చెబుతుంది. ఈ విధంగా వారు ఒకరికి ఒకరు వేరైపోయారు. ఈ విధంగా ఎవరి కాలు బతుకుతూ ఉన్నాయి, ఎవరి జీవితాన్ని వాళ్ళు చక్కగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ లోపల ఏం జరిగిందని ఆలోచన చేస్తే సొదొమ గొమొర్రా ఆ పట్టణాల మీదకి కొంతమంది రాజులు దండెత్తి వచ్చారు. ఎంతమంది అంటే ఇంచుమించుగా నలుగురు రాజులు దండెత్తి వచ్చారు. ఈ సొదొమ గొమొర్రా రాజులు ఇద్దరు మాత్రమే కాదు, ఇంకొక ముగ్గురు వీళ్ళతో కలిశారు. మొత్తం వీళ్ళ ఐదుగురు, మరొక నలుగురు వీళ్ళ మీదకి వచ్చారు. ఇదంతా కూడా మనకి ఆదికాండం పద్నాలుగు అధ్యాయంలో మనం చూస్తాం. దేవుని మొదటి వచనం నుంచి మీరు ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా చదువుకోండి. ఏమంటే ఈ విధంగా వచ్చినప్పుడు ఏం జరిగిందని ఆలోచన చేస్తే బిడ్డలారా, ఈ నలుగురు రాజుల ముందు ఈ ఐదుగురు నిలబడలేకపోయారు.
కాబట్టి సొదొమ గొమొర్రా రాజులు పారిపోయారు. అలాంటి ఎక్కడ పడిపోయారంటే అని ఆలోచన చేస్తే దేవుని వాక్యం చెబుతుంది ఆదికాండం మరి పద్నాలుగు అధ్యాయం పదవచనంలో, ఆ సిద్దీము లోయల్లో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను, సొదొమ గొమొర్రా రాజులు పారిపోయి వాటిలో పడిరి. శేషించిన వారందరూ పారిపోయారు. ఏమండి, ఇప్పుడు ఏం చేశారంటే సొదొమ గొమొర్రాలోకి వెళ్ళిపోయి సొదొమ గొమొర్రాలో ఉన్న ఆస్తి ఐశ్వర్యాన్ని పట్టుకుపోయారు. అక్కడ ఎవరున్నారు పక్కన? చెప్పండి చెప్పండి, లోతు ఉన్నాడు. లోతును పట్టుకుపోయారు, లోతు యొక్క కుటుంబాన్ని పట్టుకుపోయారు, లోతు యొక్క ఆస్తి ఐశ్వర్యాన్ని పట్టుకుపోయారు. ఏమండి, ఇలాగా ఆస్తిని పట్టుకుపోగా ఒకడు వచ్చాడట తప్పించుకుని. ఎవరి దగ్గరికి వచ్చి? అబ్రహాం దగ్గరికి వచ్చాడు. అబ్రహాం గారి దగ్గరికి వచ్చి, అయ్యా ఇంకేముంది, మీ తమ్ముని పట్టుకుపోయారయ్యా, మీ తమ్ముడు ఆస్తిని పట్టుకుపోయారయ్యా అంటే అప్పటికే వీళ్ళకి చిన్న చిన్న కలహాలు ఉన్నాయి. కలహాలు ఉన్న కలహాలన్నీ పక్కన పెట్టి, అయ్యో వీడు మా తమ్ముడి కొడుకు అని చెప్పి ప్రేమ కలిగి అంటండి అబ్రహాము గారు బయలుదేరాడు. ఇంచుమించుగా మూడు వందల పద్దెనిమిది మంది తన ఎంత పుట్టినటువంటి వారంట, అంత గొప్ప పనివారు అబ్రహాము గారికి ఉన్నారు. ఈ మూడు వందల పద్దెనిమిది మందిని వేసుకుని తర్వాత చుట్టుపక్కల కొంతమంది ఈయనకి స్నేహితులుగా ఉన్నారు. ఏమంటే ఈ స్నేహితులుగా ఉన్నటువంటి వారు ఎవరు అని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఆనేరు, ఎస్కోలు, మమ్రే అనేటువంటి ఆ ప్రాంతాల వారు కొంత ఈయనకి సఖ్యతగా ఉన్నారు. వాళ్ళు ఈయన కలిపి ఏం చేశారంటే ఆ రాజులను తరిమారంట. ఏమండి, విశేషముగా తరిమారు. తరిమి మొత్తానికి దేవుని బిడ్డలారు వారి చేతిలో ఉన్నటువంటి పని వాళ్ళు కానీ, ఆస్తిని కానీ, ఐశ్వర్య ఐశ్వర్యాన్ని కానీ అబ్రహాము గారు పట్టుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. వాళ్ళు పారిపోయారు. అబ్రహాము గారి ద్వారా లోతు అలాగే మిగతా ప్రజలందరికీ దేవుడు అక్కడ ఘనమైనటువంటి విడుదల కలుగజేసెను. దేవునికి స్తోత్రం. ఈ విధంగా దేవుని బిడ్డలారా ఆ యొక్క యుద్ధములో ఏమంటే గొప్ప విజయాన్ని పొందుకుని విజయోత్సాహముతో తిరిగి వస్తున్నటువంటి అబ్రహాము గారికి ఎవరు కనిపించారట? పద్నాలుగు అధ్యాయము ఆది కాండము పదిహేడు పద్దెనిమిది వచనాలు. అతడు కదర్లయోమోరును అతనితో కూడానున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతను ఎదుర్కొనుటకు రాజులోయ అనే షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. అప్పుడతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక అనెను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు విజయోత్సాహముతో తిరిగి వస్తున్నాడు అబ్రహాము గారు. ఈ అబ్రహాము గారు తిరిగి వస్తూ ఉంటే ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఒక ఆయన అంటండే దేవుని బిడ్డలారా, ఈయన ఎదుర్కోవడానికి వచ్చారట. ఆయన ఎవరంటే షాలేము రాజు. ఏమంటే ఆయన మెల్కీసెదెకు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈయనకి రెండు పోస్టులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దేవుని బిడ్డలారా, రాజు, తర్వాత సర్వోన్నతుడగు దేవుని చెప్పండి చెప్పండి యాజకుడు. ఇప్పుడు ఏం చేశాడంటే అబ్రహాము గారు అంటే, ఈయన ఈ మెల్కీసెదెకు ముందుగా ఏం చేశారంటే అని ఆలోచన చేస్తే బిడ్డలారా, ఆయనను ఆశీర్వదించి అబ్రహాము ఆశీర్వదించబడునుగాక, ఆకాశమునకు భూమికి సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక అన్నాడు. అంటే యాజకుడు ప్రజలను దీవిస్తాడు, దైవజనుడు ప్రజలను దీవిస్తాడు. దైవజనుని యొక్క నోట వచ్చిన మాట దేవుడు ఆమేన్ అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతే కదండి, దైవసేవకుడు చేతులు ఎత్తి దీవిస్తాడు. అలాగే నేను కూడా ప్రభు మనకిచ్చినటువంటి పరిచర్యను చేతులెత్తి దీవిస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి ప్రతి దైవజనుడు అలా దీవిస్తాడు. ఏమంటే ఇప్పుడు దీవించాడు. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి ఎవరికి అధికారం ఉంది అంటే దేవుని సేవకుడికి, యాజకుడికి అధికారం ఉంది. ఇప్పుడు ఏం జరిగిందని ఆలోచన చేస్తే బిడ్డలారా, అబ్రహాము గారు ఏం చేశారంట? అప్పుడు అతడు అన్నిటిలో అతనికి పదియవ వంతు ఇచ్చెను. యాజకుడిగా ఉన్న మెల్కీసెదెకు గారికి అబ్రహాము గారు ఏమి ఇచ్చారంటే చెప్పండి, పదియవ వంతు ఇచ్చాను అని దేవుని వాక్యం చెబుతుంది. అయితే నా ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు బాగానే ఉంది ఇక్కడ. అయితే మనం చూడాలి నా ప్రియ దేవుని బిడ్డ, హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తే ఏడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఈ మెల్కీసెదెకు నిరంతరము యాజకుడిగా ఉన్నాడు అని దేవుని వాక్యం చెబుతుంది. అంటే మీరు గమనించాలి, పాత నిబంధన గ్రంథాన్ని మనం చూస్తే దేవుని బిడ్డలారా, ఈ పాత నిబంధన గ్రంథంలో యాజకత్వం చేసేటటువంటి మనుషులు ఎవరండి అంటే లేవి గోత్రానికి చెందినటువంటి వారు. లేవి గోత్రానికి చెందినటువంటి వారే దేవుని మందిరములో ఏం చేయాలి చెప్పండి? వారు పరిచర్య చేయాలి. అయితే నిరంతరము వాళ్ళు ఈ లోకంలో బ్రతుకుతారా? నిరంతరము యాజకుడిగా ఉంటారా? నేనున్నానండి దేవుని బిడ్డలారా, నా వయసు పైబడిన తర్వాత నేను ఏమవుతాను అంటే నా యొక్క జీవితం అయిపోతుంది, ప్రభు నన్ను పిలుచుకుంటాడు, వెళ్ళిపోతా. ఇక్కడ వయసు పైబడిన తర్వాత ఎవరు కూడా ఇక్కడ ఉండరు, అందరూ వెళ్ళిపోవాలి. ఏమంటే భూమి మీద ఎవరు శాశ్వతంగా ఉండరు. భూమి ఎవరికి శాశ్వతము కాదు. నీవైనా నేనైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
అయితే ఇక్కడ వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు బిడ్డలారా, నిరంతరము ఆయన యాజకుడు అని దేవుని వాక్యం చెబుతుంది. మరి దేవుడు అక్కడ యాజక వంశముగా ఉన్నటువంటి లేవి గోత్రాన్ని ఎన్నుకున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఒక ఒకసారి మనం ఆలోచన చేస్తే బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చాలా జాగ్రత్తగా మీరు వినాలి. మరియు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి. ఒక తరం తర్వాత ఇంకొక తరం, ఒక పాస్టర్ గారి తర్వాత మరొక పాస్టర్ గారు, ఒక యాజకుడు తర్వాత మరొక యాజకుడు. నేనే ఉండాలి అంటే ఎంతకాలం ఉంటావు? ఇదంతా నాది అంటే నీది ఎలాగవుతుంది? నీ వెనకాల వాళ్ళకు వదిలిపెట్టాలి. ఇల్లు కట్టుకున్నారు, మంచి ఇల్లు, ఒక యాభై లక్షల రూపాయలతోటో కోటి రూపాయలతోటో, ఇది నాదే, ఇది నేను కట్టుకున్నాను, నేనే శాశ్వత కాలం ఉంటానంటే నీ వయసు ఒకవేళ ఒక యాభై సంవత్సరాల వయసులోనో అరవై సంవత్సరాల వయసులోనో ఒక మంచి ఇల్లు కట్టుంటావు. ఎంతకాలం బ్రతుకుతావు తల్లి, నైనా నాన్న ఎంతకాలం బ్రతుకుతావు? ప్రభు నీకు ఆయుష్కాలం ఇస్తే డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బ్రతుకుతా. తర్వాత ఆ ఇంటిని ఏం చేయాలి? విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మీ కొడుకో కూతురుకో ఎవరికో మొత్తానికి ఇచ్చేయాలి. నిరంతరము ఇక్కడే ఉంటాను నేను, శాశ్వత కాలం ఇక్కడే ఉంటాను అని అంటానికి అవకాశము ఉందా? లేదు. కానీ ఇక్కడ గమనించాలి దేవుని బిడ్డలారా, ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కాదు. యాజకుడు ఎల్లప్పుడూ ఉండడు. మరి ఇక్కడ గమనించాలి, ఏడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు నిరంతర యాజకుడిగా ఉన్నాడు ఎవరు? మెల్కీసెదెకు. అంటే మీరు గమనించాలి, ఆది కాండము పద్నాలుగు అధ్యాయంలో వ్రాయబడినటువంటి ఆ విషయాలు, సాలేము రాజుగా ఉన్నటువంటి మెల్కీసెదెకు దేవుని బిడ్డల ఎవరికి గుర్తు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆయన ముంగుర్తై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు వారికి ఆయన ముంగుర్తుగా ఉన్నారు. ఏమండి, పాత నిబంధన గ్రంథంలో మనం చూచినప్పుడు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క యాజకులు చచ్చిపోయిన తర్వాత వారి యొక్క తర్వాత తరము వారు యాజకులుగా వారు మార్చబడుతూ, ఏమండి, ఆ తరములోనే లేకపోతే వారి వంశములోనే, లేవి వంశములోనే ఒకరి తర్వాత ఒకరు యాజకులుగా వారు పరిగణించబడ్డారు. అయితే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. ఈ మెల్కీసెదెకు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వాక్యం నేను చదువుతున్నాను. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పినవాడే ఆయనను మహిమపరిచెను. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఈయన మారిపోయి యాజకత్వం చేసేటటువంటి వ్యక్తి కాదు. తన తర్వాత మరొకరు రావాలి లోకాన్ని రక్షించడానికి అనే యాజకుడు కాదండి ఈయన. ఏమండి, ఈయన నిరంతర యాజకుడు. ఎలా సాధ్యమవుతుంది అని ఆలోచన చేయాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఈయన తర్వాత ఇంకెవరైనా వచ్చారు రక్షించడానికి? ఎవరు రాలేరు. ఏమంటే ఈయన ఒక్కడు మాత్రమే, ఈయన ఒక్కడు మాత్రమే నిరంతర యాజకుడిగా ప్రజలు రక్షించడానికి వచ్చినటువంటి వ్యక్తిగా మనకు కనబడతాయి. యాజకత్వం చెయ్యాలి అంటే బిడ్డలారా మీకు చెప్పాను కదా, ఎవరు లేవి గోత్రానికి చెందినటువంటి వారు యాజకులుగా ఉండాలి. అయితే విచిత్రం ఏంటంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క మెల్కీసెదెకు ఏమంటే ఏ గోత్రానికి చెందిన, అంటే యేసుక్రీస్తు వారు ఏ గోత్రానికి చెందినటువంటి వ్యక్తిగా ఉన్నారు అని ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము పదకొండు నుంచి నేను చదువుతున్నాను. ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడిన గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున మరొక యాజకుడు రావలసిన అవసరమేమి? బా, హెబ్రీ గ్రంథాన్ని చదువుతూ ఉంటే ఎన్ని అద్భుతమైన విషయాలు కనబడతాయండి. అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక ఈ మెల్కీసెదెకు, ఈ యొక్క దేవుని బిడ్డలారా ప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి ఈ మెల్కీసెదెకు ఏమంటే అహరోను వంశములో అహరోను క్రమములో చేర్చబడినటువంటి వ్యక్తి కాదు, ఇది వేరే క్రమం. ఏమండి మెల్కీసెదెకు క్రమము ఏమంటే వేరొక యాజకుడు రావలసిన అవసరమేమి? ఇదియోగాక పన్నెండో వాక్యం, యాజకులు మార్చబడిన ఎడల ఆవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును. దేవునికి స్తోత్రం. మొత్తం ఆయన యాజక ధర్మాన్ని మార్చివేశాడు. Praise the Lord. ఎందుకు ఏమండి ఆ యాజకులు కూడా ఎవరు చెప్పండి అమ్మా, ఎవరండి వాళ్ళు? మనుషులే. వాళ్ళు కూడా ఏముంటాయి? బలహీనతలు ఉంటాయా ఉండవా? మీరు హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము అలాగే ఆరవ అధ్యాయము ఏడవ అధ్యాయాన్ని మీరు చదువుకోవాలి. వాళ్ళు కూడా ఏముంటాయి చెప్పండి? బలహీనతలు ఉంటాయి. ఎవరికి? యాజకులు కూడా బలహీనతలు ఉన్నారు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. మరి బలహీనమైనటువంటి వ్యక్తి మరొక వ్యక్తిని ఎలాగ రక్షిస్తాడో? రక్షించలేడు. అయితే ఈ యొక్క ఎవరండి మెల్కీసెదెకు క్రమములో చేర్చబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు యాజకత్వాన్ని ఆయన మారుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము పదమూడవ వాక్యం, ఎవను గూర్చి సంగతులు చెప్పబడినో ఆయన వేరొక గోత్రములో పుట్టెను, ఆ గోత్రములోని వాడెవడునూ బలిపీఠమునొద్ద పరిచర్య చేయలేదు. ఏ గోత్రంలో పుట్టిన వారు పరిచర్య చేయలేదు? యేసుక్రీస్తు వారు పుట్టినటువంటి గోత్రం యూదా గోత్రం. ఏమండి మన ప్రభువు యూదా సంతానమందు జన్మించిన మాట స్పష్టమే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పండి, ఆయన ఆయన యాజక ధర్మాన్ని మార్చేశాడు. దేవునికి స్తోత్రం. ఇతడు ఇతడు ఎంత ఘనుడో చూడుడి.
లేవీలు చేయవలసినటువంటి ఆ పని. ఇప్పుడు దేవుని బిడ్డలారా, లేవీలు ఏమండి యాజకులుగా బలహీనత కలిగినటువంటి వారు దేవుని బిడ్డలారా తప్పిపోయేటటువంటి వారుగా, లేకపోతే తమది కాని రక్తాన్ని పట్టుకుని వారు అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించేటటువంటి వారుగా ఉన్నారు. ప్రధాన యాజకుడేమో సంవత్సరానికి ఒకసారి ఆ యొక్క రక్తాన్ని పట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు. ఇలాగా తన కొరకు, తన ప్రజల కొరకు, వారి పాపముల కొరకు ప్రాయశ్చిత్తము ఆయన చేస్తాడు. కానీ ఈ ప్రధాన యాజకుడు చెప్పండి దేవుని బిడ్డలారా, తన కొరకు మాత్రము చేసుకునేటటువంటి ఆవశ్యకత లేదు. ఎందుకని? ఈయన పరిశుద్ధుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈయన పరిశుద్ధుడు, ఇతడు ఎంత ఘనుడో చూడుడి. యాజక ధర్మాన్ని ఈయన మార్చటం జరిగింది. బిడ్డలారా, ఇతడు ఎంత ఘనుడో. ఎందుకనంటే ఇక ఏమంటే తన కొరకు ఆయన రక్తము చిందించవలసిన ఆవశ్యకత లేదు. ఎవరి కొరకు చిందించాలి అంటే ప్రజల కొరకు మాత్రమే చెప్పండి రక్తాన్ని చిందించాలి. బైబిల్లో మనం చూస్తాము, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమే కదండి, దేవుని బిడ్డ, రక్తము చిందించబడకుండా ఏమి లేదు, పాప క్షమాపణ లేదు. మరి ఇప్పుడు ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి ఏం చేస్తాడంటే అని ఆలోచన చేస్తే, తనది కాని రక్తాన్ని పట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తాడు. ఏమండి, ప్రవేశించి తన కొరకు, తన యొక్క ప్రజల పాపం కొరకు ఆ రక్తాన్ని ప్రోక్షిస్తాడు. ఇప్పుడు ఈ ప్రధాన యాజకుడు చెప్పండి బిడ్డలారా, తన రక్తాన్ని పట్టుకుని అతి పరిశుద్ధ
చెప్పండి. చెప్పండి. ఇంతవరకు మీరు ఈ కార్యక్రమం వీక్షించిన మళ్ళీ చెప్ప
మీరు చెప్పినప్పుడు ఎలా చూసి చెప్పండి, మీరు చూసుకున్నప్పుడు కింద చూసుకున్నా పర్లేదు.
పర్లేదు. ఇంతవరకు మీరు వీక్ష ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావించినట్లయితే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four మరి ఒక number six three double zero double seven three one three మేము భారంతో ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ నా వందనాలు.
పాపము చేయకూడదు. బుద్ధిపూర్వకముగా తెలిసి తెలిసి పాపం చేస్తే ఆ పాపమునకు బలి లేదని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే ఆల్రెడీ యేసుక్రీస్తు వారిలో నీ పాపాలు కడుక్కున్నా. ఎప్పుడో సహోదరి సహోదరుడా, నువ్వు రక్షణ పొందిన ఆ రోజును చూసావా? బాప్తీసం పొందినటువంటి రోజును చూసావా? ఆ రోజు ఏం చేసావు నువ్వు? నీ పాపములను ఒప్పుకొని కడుక్కున్నావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? మరలా అదే పాపములోకి వెళ్ళిపోతున్నావు, మరలా ఒప్పుకుంటూ ఉన్నావు, మరలా చేస్తున్నావు, మరలా ప్రభువా నన్ను క్షమించినైనా, పడిపోయాన్నైనా క్షమించు. ఇలా ఎంతకాలం అంటే ఇప్పుడు మీరు గమనించాలి, యేసుక్రీస్తు వారు నీ కొరకు ఒకేసారి రక్తం కారిస్తే నువ్వు దినదినము ఎందుకు పాపం చేస్తున్నావు? ఈ ప్రధాన యాజకుడు, ఈ ప్రధాన నీ కొరకు రక్తం కార్చే అంటే ఎవరు? నేను కాదు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఏమంటే ఆయన తన రక్తాన్ని పట్టుకున్నాడు, వేరే రక్తాన్ని కాదు, ఎవరో రక్తాన్ని కాదు, తన రక్తాన్ని తన రక్తాన్ని ఆయన పట్టుకుని నీ కొరకు నా కొరకు యజ్ఞ పశువుగా, బలి పశువుగా ఆయన సిలువలో తన ప్రాణము అర్పించాడు. ఇతడెంత ఘనుడో చూడుడి. ఏమండి, ఎంత ఘనుడండి మన ప్రభు అయిన క్రీస్తు. ఆయన తన రక్తాన్ని పట్టుకుని వెళ్ళాడు, తన రక్తాన్ని చిందించాడు నీ కోసం నా కోసం. వేరే రక్తం కాదు, రక్తం చిందించబడాలి. కానీ ఏ రక్తమో అని ఆలోచన చేస్తే ఇక్కడ రాయబడినటువంటి మాట హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము నాలుగు వాక్యంలో, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. మేకల రక్తము, పశువుల రక్తము, ఎద్దుల రక్తము పాపములు పోగొట్టలేవు. మరి ఏ రక్తం? పరిశుద్ధుని రక్తం పాపములను పోగొడుతుంది. ఎవరయ్యా పరిశుద్ధుడి లోకంలో? ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. Praise the Lord. ఆ పరిశుద్ధ దేవుని రక్తములో నీ పాపములను కడుక్కో, అప్పుడు నీకు నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందం కలుగుతుంది. నిజమైన క్రిస్మస్ వేడుక నీ జీవితంలో జరుగుతుంది. నీ హృదయంలో అలాగే పాపాన్ని పెట్టుకుని క్రిస్మస్లకి వెళ్ళి భోజనం చేసి ప్రభా సంతోషం పొంగింది, సంతోషం పొంగింది అని పాటలు పాడి, ఏమండి అలాగే చక్కగా డాన్సులను చూసి వెళ్ళిపోతే నీ జీవితంలో ఏం పొందుకోలేవు, ఏమీ ఆశీర్వాదం రాదు. చివరికి నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నువ్వు పొందుకున్నది ఏంటంటే ప్రార్థనకి వెళ్ళాను కానీ పరలోకాన్ని సంపాదించుకోలేవు. పరలోకాన్ని సంపాదించుకో. ఆ విధంగా ప్రభు కొరకు మీరు బ్రతకాలి. ఇతడెంత ఘనుడో, ఘనుడైనటువంటి దేవుణ్ణి స్వీకరించి మీ జీవితాన్ని ప్రభుకి ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు మనందరి వినుకుల్లో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయినటువంటి తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా, ఈ యొక్క తండ్రి వాక్య వర్తమానాన్ని వీక్షించిన ప్రియ వీక్షకులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. వారికి నక్కర్లు కొదువులన్నీ మీరు తీర్చండి. మీరు ఎంత ఘనుడో ఈరోజు మేము విన్నాం. ప్రభువా, మీరునైనా మా కొరకు ఎంత ఘనకార్యం మీరు చేశారో, మా కొరకునైనా సిలువలో ప్రభువా మీ రక్తాన్ని మీరు కార్చారు. అయా, అది మీ రక్తం, పరిశుద్ధమైన రక్తం, పవిత్రమైన రక్తం, నిష్కలంకమైన రక్తం.
అటువంటి రక్తములో మా పాపములు మేము కడుక్కున్నాం. మేము ఎన్నడూ కూడా తప్పిపోకుండా సహాయం చేయండి. మేము మేకల రక్తం ద్వారా, గొర్రెల రక్తం ద్వారా విమోచించబడలేం. పరిశుద్ధమైన రక్తం ద్వారా విమోచించబడ్డాం ప్రభా. కాబట్టి మాకు నిజమైన క్రిస్మస్ ఆనందం అయ్యా మాకు కలిగిందయ్యా, నీకు వందన. నువ్వెంత ఘనుడవు నాయన, ఇతడెంత ఘనుడో చూడుడే, నువ్వు ఘనుడవు తండ్రి, నీకు స్తోత్ర అయ్యా. అటువంటి ఘనుడుగా ఉన్న మిమ్ములను బిడ్డలు వారి హృదయాలు ప్రతిష్ఠించుకోవడానికి సహాయం చేయమని, అలాగే నాయన ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి కుటుంబాన్ని దీవించు నాయన, ఆశీర్వదించు నాయన. వారికున్న ప్రతి అవసరత, ప్రతి కొదువ తీర్చు నాయన. వారికి ఎదురవుతున్న ప్రతి ప్రతికూలతను మీరు తొలగించు నాయన. నెమ్మది, శాంతి, సమాధాన బిడ్డలకు దయచేయ బాబు. ప్రపంచవ్యాప్తంగా ఈ మాటలు వినిన, ఈ కార్యక్రమాన్ని చూచిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, మహిమ పొందమని, రాక కొరకు వారందరినీ కూడా మీరు సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి యెహోవా దేవుని ప్రేమ, ప్రేమ కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క దివ్య కృప, ఆదరించడి పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్. మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించును గాక. ఆమేన్. వందనాలు మీ అందరికీ.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four మరి యొక్క phone number six three double zero double seven three one three five. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.